హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో గుడిలో ప్రసాదంగా పెట్టే pulihora ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్గా ప్రసాదంకి మనం pulihora చేసినప్పుడు పులుపు ఉప్పు చూసుకోం కదండి. ఈ మెజర్మెంట్స్తో మీరు చేశారనుకోండి, పులుపు ఉప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా రైస్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను కడిగిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. సో ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. సో రెండు గ్లాసులు రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ వేసుకున్నారు అనుకోండి, రైస్ ఏమో ముద్దగా అయిపోద్ది అనమాట. సో మనకి pulihora కి రైస్ కొంచెం విడివిడిగా ఉండాలి. సో అందుకే గ్లాసుకి రెండు గ్లాసులు వాటరే వేసుకోవాలి. అంతకన్నా తక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ ఎక్కువ మాత్రం వేసుకోకూడదు. సో అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వరకు ఉంచుకోవాలి. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ కొంచెం చల్లగయ్యాక ఈ రైస్ అంతా ఒక పెద్ద గమ్లాలో వేసేసుకోవాలి. పెద్ద గమ్లా అయినా ప్లేట్లో అయినా వేసాక ఇలా విడివిడిగా చేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మరీ ఫాస్ట్గా చేసుకోకండి, ఎందుకంటే ముద్దగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మెల్లిగా విడివిడిగా చేసుకోండి. సో ఇలా చేసిన వల్ల ఏమవుతుందంటే కేకుల్లాగా ఫామ్ అవ్వదు. కొంచెం చల్లబడిన తర్వాత ఇంకా మీరు కొంచెం ఫాస్ట్గానే విడివిడిగా చేసుకోవచ్చు. సో మనకి టెంపుల్ స్టైల్లో ఫ్లేవర్ రావాలంటే ఒక పొడి చేసుకోవాలండి. సో పొడి కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోని వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక one and half tablespoon ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం అయినా హై అయినా అస్సలు చేయకండి, లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. సో అలాగే పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలి. సో మెంతుల్ని స్కిప్ చేసుకోకండి, కంపల్సరీ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అయినా వన్ టీ స్పూన్ అయినా మిరియాలు వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టూ టీ స్పూన్ మీరు నువ్వులు వేసుకోండి. నువ్వుల వల్ల కూడా మంచి రుచి వస్తుందండి. నువ్వులు లాస్ట్లో వేసుకోండి, ఎందుకంటే తొందరగానే ఫ్రై అయిపోద్ది. సో నువ్వులు కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరగ్గానే మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా చేసుకోకండి. ఇలా చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టుకోండి. అలాగే చింతపండుని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక డెబ్బై గ్రాముల చింతపండు తీసుకున్నానండి. చేత్తో అయితే అంటే పిడికిడంత తీసుకున్నాను అనమాట. మీకు అలా తెలుసుకోవాలనుకుంటే డెబ్బై గ్రాములు అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. పిడికిడి నిండుగా తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు నీళ్ళు పోసుకొని ఈ చింతపండుని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోండి. పది నిమిషాల తర్వాత చూడండి, చింతపండు చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ గుజ్జురంతా తీసుకోవాలన్నమాట. అలాగే ఒక గిన్నె పైన స్ట్రెయినర్ పెట్టుకొని ఈ చింతపండు పులుసు అంతా వేసుకోవాలి. ఇలా చేసిన వల్ల ఏమవుతుందంటే పిప్ప అనేది సపరేట్ అయిపోతుందండి, ఈజీగా అయిపోద్ది. చేత్తో చేసారంటే కొంచెం టైం పడుతుంది, ఇలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇలా చింతపండు గుజ్జు రెడీ అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నేను ఇక్కడ పల్లీ ఆయిల్ యూస్ చేశానండి. పల్లీ ఆయిల్ అయినా నువ్వుల ఆయిల్ అయినా యూస్ చేస్తే pulihora చాలా బాగుంటుంది.
pulihora కి ఆయిల్ కొంచెం ఎక్కువ యూజ్ అవుతుందండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, పిడికిడు శనగపప్పు. శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే పావు టీ స్పూన్ అంత మెంతులు, కొంచెం ఇంగువ, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువను మాత్రం స్కిప్ చేయకండి, ఇంగువ వల్లే pulihora చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు జీడిపప్పు కూడా వేసుకోండి. సో ఈ రెండు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు అనేది నేను ఇక్కడ ఒక పది వేసుకున్నాను. pulihora కి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే పులుపు డామినేట్ చేస్తుంది కదండి, అందుకే కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు మీరు. సో ఎండుమిరపకాయలు వేసాక ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడు చింతపండు నీళ్ళు మనం రెడీగా తీసుకొని ఉంచుకున్నాం కదా, ఆ నీళ్ళంతా వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ పులుసు దగ్గరైన వరకు కుక్ చేస్తూనే ఉండాలి. మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి, ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకోవాలి. అండ్ అలాగే ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది అనమాట, అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత మూడించు అల్లంని గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. అల్లము ఆయిల్లో ఫ్రై చేయకండి, ఇలా పులుసు వేసిన తర్వాతే వేయండి. ఇలా వేసిన వల్ల అల్లం ఫ్లేవర్ అనేది pulihora కి బాగా పడుతుందన్నమాట. తర్వాత ఒక one and half tablespoon మీరు పసుపు వేసుకోవాలి. పసుపు ఎలాగైనా కొంచెం ఎక్కువే వేసుకోవాలి కదండి, రైస్ అంతటికి బాగా పట్టాలి కాబట్టి. సో పసుపు వేసే ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను, మీరు కావాలంటే ఇంకో అర టీ స్పూన్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అంటే రెండున్నర టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత పిడికిడు కరివేపాకు. కరివేపాకు కూడా మీకు నచ్చినంత మీరు ఎంతైనా వేసుకోవచ్చు. అండ్ కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై చేయకండి, ఇలా పులుసు వేసిన తర్వాతే వేయండి. ఆ ఫ్లేవర్ అంతా pulihora కి బాగా పడుతుంది అనమాట, అంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది. లాస్ట్లోని ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మీరు బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ వేసుకున్నాను, మీరు బెల్లంని గ్రేట్ చేసైనా వేసుకోవచ్చు. ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. బెల్లం వేసిన వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుందండి అండ్ చాలా రుచిగా ఉంటుందన్నమాట pulihora. సో బెల్లం వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే మనకి పులుసు రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లబడాలి, మరీ పూర్తిగా చల్లబడాల్సిన అవసరం లేదండి, కొంచెం చల్లబడాలి అంతే. ఇప్పుడు రైస్లోని మనం ఆల్రెడీ పొడి చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ పొడంతా వేసుకొని రైస్లో ఇదంతా పొడి బాగా కలిసినట్టు చేత్తో కలుపుకోండి. మీరు కలుపుకున్నప్పుడు మీకు ఉండల్లాగా ఏమైనా అనిపిస్తే మీరు విడివిడిగా చేసేసుకోండి రైస్ని. సో ఇప్పుడు పులుసు వేసుకోవాలి. పులుసు పూర్తిగా ఒక్కసారి వేసుకోకూడదండి, కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ముందు కొంచెం వేసుకోండి, కలుపుకోండి, మళ్ళీ కొంచెం వేసుకోండి. అలా పూర్తిగా పులుసు ఎంత చేసుకున్నారో అంతా వేసేసుకోండి. సో మొత్తం పులుసు వేసుకున్నారనుకోండి, ఉప్పు పులుపు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. నేను చెప్పిన మెజర్మెంట్స్ మీరు ఫాలో అవుతే. సో అంతేనండి, రెడీ అయిపోయింది టెంపుల్ స్టైల్లో pulihora.
ఈరోజు వీడియోలో పక్కా మెజర్మెంట్స్తో పూర్ణం బూర్లు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మెజర్మెంట్స్ కనుక మీరు ఫాలో అవుతే పూర్ణం బయటకు రాకుండా పైలేరు క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుందండి. సో ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక కప్పుతోని మినపప్పు తీసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పులు రైస్ తీసుకోవాలి. మీరు ఇక్కడ రేషన్ బియ్యం యూజ్ చేస్తే ఇంకా మంచిదండి, చాలా మెత్తగా వస్తాయన్నమాట. ఇప్పుడు శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి.
కడిగిన తర్వాత ములిగినంత నీళ్లు పోసుకొని ఒక మూడు గంటల పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్నారనుకోండి పప్పు చక్కగా ఉడుకుతుందనమాట. నానబెట్టకపోతే సరిగ్గా ఉడకదు. అందుకే ఒక గంట తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వరకు ఉంచుకోండి. అంటే మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. అంటే బద్ద బద్దలుగా కనిపించాలి, పేస్ట్ లాగా అవ్వకూడదు. ఇలా ప్రెస్ చేస్తే లోపల చిన్న పలుకు అనేది ఉండాలన్నమాట. అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్ట్రెయినర్ తీసుకొని అందులో ఈ పప్పు అంతా వేసేసుకోవాలి. వాటర్ అంతా పోవాలన్నమాట. ఒక్క పది నిమిషాలు అలా పెట్టేసుకోండి, చల్లగా అయిపోద్ది. అలాగే వాటర్ అంతా పోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత అడుగు నుంచి ఒకసారి కలుపుకోండి, ఎక్స్ట్రా వాటర్ కూడా పోతుంది అనమాట. ఈ లోపల మనం ఈ పప్పు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఈ పప్పు అంతా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మీరు కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి. గ్రైండర్లో వేసుకుంటే ఇంకా మెత్తగా వస్తాయి. మిక్సీ జార్లో వేసుకుంటే బాగా బీట్ చేయాలన్నమాట బ్యాటర్, అప్పుడే మీకు మంచి ఫ్లఫీగా వస్తుంది. బీట్ చేయకపోతే అంత బాగా రాదండి. మీరు సోడా వేయకుండా చక్కగా ఒక ఐదు నిమిషాలు బీట్ చేశారనుకోండి, మెత్తగా వస్తాయి బూర్లు అనమాట. పై లేయర్ అనేది క్రిస్పీగా కూడా ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్నట్టు ఇలా బీట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా బీట్ చేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. అలాగే ఈ పప్పు కూడా చల్లగైపోయింది కదా, ఇప్పుడు ఈ పప్పు అంతా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని
మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదండి, బరక్ బరక్గా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. కావాలంటే మీరు మ్యాషర్తోనైనా మ్యాష్ చేసుకోవచ్చు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ చేసుకోవాలి.
ఇప్పుడు ఏ కుక్కర్లో మనం శనగపప్పు ఉడికించుకున్నామో అదే కుక్కర్లో ఏ కప్పుతో మనం శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మీరు బెల్లం తీసుకోవాలి. సో నేను ఇక్కడ రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నాను కదా పప్పు, అందుకే రెండు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఇలా బెల్లం అంతా కరిగిన వరకు మధ్య మధ్యన కలుపుతూ కుక్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, ఒక వన్ టీ స్పూన్ యాలకుల పౌడరు, ఒక one or two table spoon నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం అంతా మెల్ట్ అయిపోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ శనగపప్పు అంతా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇదంతా దగ్గరైన వరకు మధ్య మధ్యన కలుపుతూ కుక్ చేసుకోవాలి. అవసరమైతే మీరు కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చండి. మధ్య మధ్యన ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఇలా ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోండి. పప్పు అంతా తొందరగా చల్లగైపోతుంది అనమాట. సో కొంచెం చల్లగైన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని చిన్న చిన్న, అంటే మీరు ఏ సైజులో ఉండలు చేసుకోవాలనుకుంటే, బూరెలు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో చిన్న చిన్న ఉండలు చేసేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజు బూరెలు చేసుకున్నాను, అందుకే మీడియం సైజువే ఉండలు చుట్టుకున్నానండి. మీరు ఉండలు చుట్టినప్పుడు రౌండ్గా పర్ఫెక్ట్ షేప్లో చుట్టుకోండి, అప్పుడే బూరెలు కూడా రౌండ్గా వస్తాయి. సో ఉండలన్నీ చుట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఇలా అనమాట. అండ్ మీరు ఉండలు చుట్టినప్పుడు కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట.
సో ఇలా ఉండలు చుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు పప్పు రుబ్బుకొని ఉంచుకున్నాం కదా, అందులోని షుగర్ వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. షుగర్ వేసుకున్నారనుకోండి బూరు పైన లేయర్ అనేది చప్పగా లేకుండా ఉంటుందన్నమాట, లైట్గా స్వీట్ ఉంటుంది. సో ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు చక్కగా బీట్ చేసేసుకోండి, ఫ్లఫీగా వస్తాయండి బూరెలు. సో ఇలా బీట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక్కొక్క ఉండని ఈ బ్యాటర్లో ముంచి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే, అంతేనండి. సో ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక్కొక్క బూరి వేసేసుకోవాలి. సో వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఈ బూరిని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి. ఒక్క నిమిషం తర్వాత ఇటు అటు టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లోనండి. హై ఫ్లేమ్లో మీరు ఫ్రై చేసుకున్నారు అనుకోండి, పై కలర్ అనేది వచ్చేస్తుంది కానీ లోపల కుక్ అవ్వదన్నమాట. సో ఇలా మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. సో అంతేనండి, బూరెలు రెడీ అయిపోయి ఇంకా మీరు దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు ఫాలో అయ్యారనుకోండి, ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదరాల్సిందే.
ఈరోజు మీకు నేను సోడా వేయకుండా మిక్సీ జార్లో గారెలు మెత్తగా ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ట్రిక్ కనుక యూజ్ చేశారనుకోండి గారెలు మెత్తగా వస్తాయి. అండ్ నేను కొత్త విధానంగా కూడా గారెలు వేసి చూపిస్తానండి. ఇలా కనుక మీరు గారెలు వేస్తే గారెలన్నీ ఒకే షేప్లో వస్తాయి, చూడడానికి కూడా అందంగా ఉంటాయి అన్నమాట. అండ్ రుచిగా కూడా ఉంటాయి. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఈ గారెలు ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని ఒక పెద్ద గ్లాస్తో నేను మినప్పప్పు తీసుకున్నాను. ఇప్పుడు నీళ్లు పోసుకొని ఈ మినప్పప్పుని చేత్తో ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగారనుకోండి, ఆ ఈ మినప్పప్పు మీద వైట్ లేయర్ అనేది ఉంటుంది కదా, పౌడర్ అనేది, అదంతా పోతుందన్నమాట. ఇలా చేసిన వల్ల ఇలా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని మీరు మార్నింగ్ ప్రసాదంకి గారెలు చేసుకుంటే నైటే నానబెట్టేసుకోండి. లేదనుకోండి మీ దగ్గర టైం ఉంటే ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం లేదు. సో నేను ఇక్కడ ఒక మూడు గంటలు నానబెట్టుకున్నానండి. చూడండి పప్పు ఎంత చక్కగా నానిపింది కదా. సో ఇప్పుడు మళ్ళొక్కసారి పప్పుని కడిగి పెట్టుకోవాలి. సో అదే వాటర్లో ఉంచకండి. కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని సగం పప్పు వేసుకోండి. మొత్తం పప్పు అంతా వేసుకోకండి, సరిగ్గా నలగదు. సగం పప్పు వేసుకోండి. అండ్ మీకు నేను చెప్పాను కదా ఒక చిన్న చిట్కా ఉందని, అదేంటంటే ఇలా ఐస్ ముక్కలు వేసుకోవాలి. ఐస్ ముక్కలు వేసిన వల్ల గారెలు అనేది మెత్తగా వస్తాయండి. ఐస్ ముక్కలు వేసిన తర్వాత ముందు ఐస్ ముక్కలతోనే మిక్సీ చేసుకోండి. వాటర్ వేయకండి. మరీ మీకు పిండి గట్టిగా అనిపిస్తేనే వాటర్ వేయండి, లేకపోతే ఐస్ ముక్కలతోనే మిక్సీ చేసేసుకోండి. ఐస్ ముక్కలు కూడా ఎక్కువ వేసుకోకండి, నాలుగైదు అనమాట అంతే. సో మిక్సీ చేసిన తర్వాత నేను బౌల్లోని ఈ బ్యాటర్ అంతా షిఫ్ట్ చేసుకున్నాను. సో మనం గ్రైండర్లో కాకుండా మిక్సీ జార్లో చేసాం కాబట్టి ఇలా బీట్ చేసుకోవాలండి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మీరు బాగా బీట్ చేసుకుంటేనే గారెలు ఫ్లఫీగా మెత్తగా వస్తాయన్నమాట. సో ఎప్పుడైనా మీరు గ్రైండర్లో కాకుండా మిక్సీ జార్లో చేస్తే కంపల్సరీ ఒక ఆరేడు నిమిషాల పాటు బీట్ చేయాల్సిందేనండి, అప్పుడే మెత్తగా వస్తాయి. సోడా కూడా వేయక్కర్లేదన్నమాట. సో ఇలా బాగా బీట్ చేసిన తర్వాత నేను ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు,
కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇక్కడ ఉల్లిపాయ అయినా కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. అలాగే అల్లం కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు, మీరు కావాలంటే వేసుకోండి. తర్వాత లాస్ట్లోని ఒక రెండు టేబుల్ స్పూన్లు మీరు గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసిన వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చదండి, గారె కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా వేసుకోవచ్చు, బట్ అంత హెల్తీ కాదు కాబట్టి మీకు చెప్తున్నాను. అండ్ ఇంకొక విషయం అండి, సపోజ్ మీరు మిక్సీ చేసినప్పుడైనా గ్రైండర్ చేసినప్పుడైనా బ్యాటరు చాలా లూజ్గా అయిపోయింది అనుకోండి, గట్టిగా లేదనుకోండి, భయపడకండి, గారెలు వస్తాయి. సో మీరు ఏం చేయాలంటే అప్పుడు ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, ఇంట్లో అందరి ఇంట్లో ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అదొక రెండు మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసేయండి. ఇడ్లీ రవ్వ వేసిన వల్ల గారెలు పై లేయర్ క్రిస్పీగా ఉంటుంది అండ్ గారెలు కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సపోజ్ బ్యాటర్ మీరు కొంచెం లూజ్గా మిక్సీ చేసేసుకున్న ప్రాబ్లం ఏం లేదండి, టెన్షన్ పడకండి. అండ్ మీకు నేను కొత్త స్టైల్లో గారెలు వేసి చూపిస్తాను కదా, సో అదేం లేదండి, ఒక చిన్న ప్లేట్ అయినా గిన్నె అయినా గ్లాస్ అయినా తీసుకొని దానిపైన ఒక మంచి క్లాత్ ఇలా చుట్టేసుకోవాలండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. టైట్గా చుట్టేసుకొని రబ్బర్ బ్యాండ్తోని టై చేసేసుకోవాలి. టైట్గా ఉండాలన్నమాట గిన్నెకి. సో గారెలు అప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. సో ఇలా టైట్గా ఫిట్ చేసిన తర్వాత ఇది క్లాత్ పొడిగా ఉంది కదా, అందుకే కొంచెం ఏం చేయాలంటే వాటర్లో డిప్ చేయాలన్నమాట. సో వాటర్లో డిప్ చేసిన వాళ్ళు ఏమవుతుందంటే గారి ఈజీగానే కడాయిలో వెళ్ళిపోతుంది అనమాట. అందుకే ఒక్క రెండు నిమిషాలు డిప్ చేస్తే సరిపోతుందండి. రెండు నిమిషాలు కూడా కాదు, ఒక్క నిమిషం అంతే. కొంచెం క్లాత్ తడైపోవాలన్నమాట. సో వాటర్ ఏమైనా లోపలికి వెళ్ళింది అనుకోండి, ఇలా పిండుకొని తీసేసుకోండి అంతే, మీరు వీడియోలో చూస్తున్నట్టు. సో ఇప్పుడు దీనిపైన మనం గారె వేసి మీకు చూపిస్తానండి. చాలా ఈజీగా ఉంటుంది, గారెలు కూడా పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. అండ్ ఫస్ట్ టైం వేసిన వాళ్ళు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. చాలామంది అంటుంటారు కదండి షేప్ రాదు అని, సో ఇలా చేస్తే కరెక్ట్ షేప్లో వచ్చేస్తుంది. చేత్తో వేసిన వాళ్ళైతే అలవాటు ఉన్న వాళ్ళు ఎన్ని గారెలైనా ఒకే షేప్లో వేసుకోగలరు. బట్ ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైతే షేపులు కుదరవు కాబట్టి ఇదైతే మంచి పద్ధతి అనమాట. సో ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత సో ఒక్కొక్క గారి ఇలా కొంచెం ఆయిల్లో టచ్ చేయాలన్నమాట. సో టచ్ చేసిన వెంటనే గారి అలా ఆటోమేటిక్గా ఆయిల్లో పడిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా, అంతేనండి. అండ్ ప్రతిసారి గారి వేసినప్పుడు క్లాత్ని కొంచెం తడుపుకొని, అంటే చేత్తోనే తడుపుకొని వేసుకోవాలన్నమాట. చూడండి గారెలన్నీ ఒకే షేప్లో ఉన్నాయి, ఎంత అందంగా కూడా ఉన్నాయి కదా చూడడానికి. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇవి రెండు వైపులు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ గారెలు ఫ్రై చేసినప్పుడు ఇలా మీరు పెద్ద కడాయి అండ్ వెడల్పైన కడాయిలో ఫ్రై చేసుకోండి, గారెలు కూడా ఎక్కువ అవుతాయి, మీకు టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. సో అంతేనండి, రెడీ అయిపోయింది మిక్సీ జార్లో మెత్తటి గారెలు. ఇది బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది, నైట్ డిన్నర్లో బాగుంటుంది అండ్ ప్రసాదంగా కూడా బాగుంటుంది.
రవ్వ కేసరి నోట్లో పెడితే అలా కరిగిపోయినట్టు అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్గా అందరికీ డౌట్ ఉంటుంది, రవ్వ కేసరి చల్లగైన తర్వాత కేకుల్లాగో లేకపోతే గట్టిగా అయిపోద్దని. సో ఈ టిప్స్ కనుక మీరు పాటించారనుకోండి, రవ్వ కేసరి మార్నింగ్ చేసిన నైట్ వరకు విడివిడిగా చాలా రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఈ రవ్వ కేసరి ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక హాఫ్ కప్పు నెయ్యి తీసుకోవాలి. నెయ్యి ఇలా వేడి చేసుకొని తీసుకోవాలండి, ముద్దగా ఉండి నెయ్యి తీసుకోకండి, వేడి చేసుకొని తీసుకోవాలి. సో నెయ్యి పూర్తిగా వేసుకోకుండా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి ఉంచుకోండి. సో నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు ఇంకా బాదం వేసుకోవాలి. మీరు ఎంతైనా వేసుకోవచ్చండి, ఇంతే వేసుకోవాలని ఏమీ లేదు. సో ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే మీరు కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ కూడా మీకు నచ్చినంత మీరు ఎంతైనా వేసుకోవచ్చు. కిస్మిస్ కొంచెం పొంగి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదా, అది తీసుకోవాలి. హాఫ్ కప్పు నెయ్యికి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఈ బొంబాయి రవ్వని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనేనండి. హై అయినా మీడియం అయినా చేశారనుకోండి తొందరగా కలర్ వచ్చేస్తుంది, చక్కగా ఫ్రై అవ్వదనమాట. లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన వల్ల ఏమవుతుందంటే ఈ kesari bath అనేది విడివిడిగా ఉంటుందండి. చల్లగిన తర్వాత కూడా విడివిడిగా ఉంటుందన్నమాట, కేకుల్లాగా అస్సలు ఫామ్ అవ్వదు. సో ఈ రవ్వ ఫ్రై అవుతున్న లోపునే మనము ఒక గిన్నె తీసుకొని అందులోని షుగర్ యాడ్ చేసుకోవాలి. సో ఏ కప్తో మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు షుగర్ వేసుకోవాలి. అలాగే నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. రెండు కప్పులు షుగర్కి నాలుగు కప్పులు వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. సో ఇలా వాటర్ వేసిన తర్వాత ఈ గిన్నె పొయ్యి పైన పెట్టేసుకోవాలి. రెండు ఒకసారి చేస్తుండండి. ఇది రవ్వ ఫ్రై చేస్తుంటారు కదా, ఈ వాటర్ కూడా మరిగిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, షుగర్ అంతా మెల్ట్ అయిపోవాలన్నమాట, అంతే. అలాగే ఒక వన్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే మీరు ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఎల్లో ఫుడ్ కలర్ అండి. మీకు ఫుడ్ కలర్ వేసుకోవాలి ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్లో మీరు కుంకుమ పువ్వు కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, మీకు కలర్ వచ్చేస్తుందండి అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. మీరు కావాలంటే ఫుడ్ కలర్ ఇంకా కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. సో ఇలా షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పాకం రావాల్సిన అవసరం అస్సలు లేదండి. సో ఇక్కడ చూడండి, ఇది లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, ఇంకొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, ఇంకొంచెం డార్క్ రావాలి. చూడండి ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా, ఈ కలర్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని హై చేసుకొని ఈ వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మీరు ఏం వరి అవ్వకండి, అస్సలు ఉండలు చుట్టదండి. ఎందుకంటే మనం రవ్వని నేతిలో ఫ్రై చేసాం కదా, ఉండలు అస్సలు చుట్టదనమాట. సో ఫ్లేమ్ని హైలోనే ఉంచండి, అస్సలు లో చేయకండి. ఇప్పుడైతే ఇది ఒక రెండు నిమిషాల పాటు బాగా మరగాలన్నమాట. హై ఫ్లేమ్లోనే కొంచెం మీకు దగ్గర అయినట్టు అనిపిస్తుంది, అప్పుడే మీరు లో చేయాలన్నమాట. ముందే మీరు లో చేశారనుకోండి వాటరీ వాటరీగా అయిపోద్ది. సో ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని మూత పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను, చూడండి మొత్తం దగ్గరికి అయిపోయింది కదా. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఫ్లేమ్ని లోలోనే ఉంచండి.
మనం జీడిపప్పు బాదం అన్ని ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. చల్లగైన తర్వాత ఇంకొంచెం దగ్గర అవుతుందండి, బట్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఈ kesari bath నోట్లో పెడితే అలా కరిగిపోద్దండి, చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు చేయండి, మీకు పర్ఫెక్ట్గా కుదరాల్సిందే. శనగల తాలింపులో ఏముంది, చాలా సింపుల్ కదా అనుకుంటున్నారు కదా. సో ఒక్కసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, తినే కొద్దీ తింటూనే ఉంటారు, అంత నచ్చుతుంది. నేను మసాలా పేస్ట్ చేసి ఈ శనగల తాలింపు ఫ్రై చేస్తానండి. ఇప్పటి వరకు ఎంతమందికి నేను ఇది చేసి పెట్టానో అందరూ నన్ను చాలా మెచ్చుకున్నారు. సో మీరు కూడా నాకు మెచ్చుకోవాలనే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి. సో వీడియోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా నల్ల శనగలు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో తీసుకున్నాను. నల్ల శనగల్ని శుభ్రంగా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. సో నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నానండి. ఈ శనగల తాలింపు ప్రసాదంలోకే కాదండి, పిల్లలకైనా చేసి పెట్టారనుకోండి బాక్స్ ఎంప్టీ చేసి వస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని ఈ నల్ల శనగలన్నీ వేసుకొని ములిగినంత వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసుకోకండి, జస్ట్ ములిగినంత వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత కూడా మనం ఉప్పు యాడ్ చేస్తామండి, బట్ ఇలా వేసిన వల్ల ఏమవుతుందంటే శనగ లోపల కూడా కొంచెం సాల్ట్ అనేది వెళ్తుందన్నమాట. అందుకే సో ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వరకు ఉంచుకోండి, సరిపోతుంది. మరీ ఓవర్గా కుక్ అవ్వకూడదండి, మెత్తగా పేస్ట్ లాగా మాత్రం శనగలు కుక్ అవ్వకూడదు అనమాట. రెండు విజిల్స్ తర్వాత శనగలు నేను సపరేట్ చేశానండి. వాటర్ ఏమి వేస్ట్ అవ్వదండి. ఆ వాటర్లో మీరు కొంచెం ఉప్పు వేసుకొని మిరియాల పౌడర్ వేసుకొని సూప్లాగా కూడా తాగొచ్చు. సో శనగలు అనేది ఇలా కుక్ అవ్వాలన్నమాట, మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా మీరు చూస్తున్నారు కదా, ఇలా కుక్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండించి అల్లంని, మీరు కావాలంటే ఇక్కడ వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, బట్ దేవుడి ప్రసాదం అయితే వెల్లుల్లి వేసుకోకండి. తర్వాత దాల్చిన చెక్కలు ఒక మీడియం సైజువి రెండు, లవంగీలు ఒక నాలుగు వేసుకోండి. అలాగే యాలకులు ఒక మూడు. మీకు చెప్పాను కదా వెల్లుల్లని, వెల్లుల్లి వేశారనుకోండి ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. మీరు నార్మల్గా చేసుకున్నప్పుడు మాత్రం వెల్లుల్లి వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి ముక్కలు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చపచ్చగానే చేసుకొని ఇది పక్కన పెట్టుకోండి. సో మసాలా పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. అంటే లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసుకొని ఈ పేస్ట్ని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అన్నీ మనం పచ్చి వేసుకున్నాం కాబట్టి.
ఇది ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వల్లే ఈ శనగల తాలింపు చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు వరకు మీరు ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ పేస్ట్కి సరిపోయినంత అనమాట. ఆల్రెడీ మనం శనగల్లో ఉప్పు వేసాం కదండి బాయిల్ చేసినప్పుడు, సో హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. అలాగే ఒక వన్ టీ స్పూన్ కారం వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసినట్టు కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా, పేస్ట్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని ఈ శనగలన్నీ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. శనగలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యన లో చేస్తుండండి, మీడియం చేస్తూ ఉండండి అనమాట. అంతేనండి, రెడీ అయిపోయింది శనగల తాలింపు. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. టేస్ట్ అయితే నేను మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుందన్నమాట. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు నాకు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతిక వంటల ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టిన న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్కి వస్తాయి. So bye bye.